హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను యాదాద్రి జిల్లాలో ఉన్నటువంటి స్వర్ణగిరి టెంపుల్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. తెలంగాణలోని అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయమే ఈ స్వర్ణగిరి. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తూ ఉంటారు. మార్చ్ 6, 2024లో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు.
టెంపుల్ ఓపెన్ అయినప్పటి నుండి
కొన్ని లక్షల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. మనం కూడా ఇవాళ ఈ టెంపుల్కి సంబంధించిన విషయాలను తెలుసుకోవడంతో పాటు అన్ని విజువల్స్ను ఒకసారి చూసేద్దాము. హైదరాబాద్ టు వరంగల్ రూట్లో భువనగిరి కంటే ముందే ఈ స్వర్ణగిరి టెంపుల్ ఉంటుంది. యాదగిరి గుట్ట టెంపుల్ కంటే 20 కిలోమీటర్ల ముందే ఈ టెంపుల్ వస్తుంది. మెయిన్ రోడ్డు నుండి 15 కిలోమీటర్లు లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. సో వన్ వే వెహికల్లో కాకుండా బస్సులో వచ్చేవారు ఆటోలో రావాల్సి ఉంటుంది. కొంతమంది అయితే బైక్ మీద కూడా వస్తూ ఉన్నారు.
మేము బుధవారం సాయంత్రం 4 గంటలకు బయలుదేరాము.
ఇదే టెంపుల్ లోపలికి ఎంట్రన్స్. ఎంట్రన్స్ మధ్యలో వైష్ణవ భక్తులకు గురువైనటువంటి రామానుజాచారి విగ్రహం ఉంటుంది. ఈ టెంపుల్ లోపల కార్ పార్కింగ్కు అయితే 50 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉంటారు. బైక్ పార్కింగ్ అయితే మేబీ 20 రూపీస్ ఉండొచ్చు. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఆల్రెడీ చాలామంది భక్తులే వచ్చారు. ఇక్కడ మండే సండే అని ఏం లేదండి, ఎప్పుడు చూసినా వస్తూనే ఉంటారు. వెహికల్ వచ్చిన వారు వెహికల్ని ఇక్కడ పార్క్ చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద బిల్డింగు స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఈ మండపంలో ఒక్కసారిగా 1200 మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని చూడవచ్చంట. అలాగే ఈ కళ్యాణ వేదిక కింద ఉచిత భోజనశాల ఉంటుంది. అక్కడ కూడా ఒకేసారి 1200 మంది భోజనం చేయొచ్చట. ఫ్రంట్ సైడ్ నుండి టెంపుల్కి వచ్చేవారు బ్యాక్ సైడ్ విజువల్స్ను మిస్ అవుతూ ఉంటారు. అందుకే నేను ఈ విజువల్స్ను కూడా మీకు చూపిస్తున్నాను. ఈ టెంపుల్ మొత్తము 22 ఎకర్లో నిర్మించబడింది. మల్లెపల్లి రామారావు గారి ఫ్యామిలీ ఈ టెంపుల్ను నిర్మించారు. ఈ టెంపుల్ని నిర్మించడానికి 7 ఇయర్స్ టైం పట్టిందట. నేను దర్శనానికి వెళ్లే ముందే మీకు టెంపుల్ విజువల్స్ అన్నీ చూపిస్తాను. తర్వాత నైట్ విజువల్స్ కూడా చూపిస్తాను. ఇది సౌత్ గోపురం. మనం టెంపుల్ లోపలికి ఈస్ట్ గోపురం నుండి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సౌత్ గోపురం పక్క నుండే లైన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు అయితే చాలా స్పష్టంగా ఉంచారు. సో మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి. ప్రజెంట్ అయితే భక్తులు తక్కువగా ఉన్నారు. ఫస్ట్ మనం టెంపుల్ని మొత్తం చూసేసిన తర్వాత దర్శనానికి వెళదాము. ఇక్కడ ఊరేగించడానికి రథం ఉంది. ఈ రథం హైట్ వచ్చేసి 40 ఫీట్స్ ఉంటుంది. ఇక్కడ నుండి మనం టెంపుల్లోకి ఎంటర్ అయ్యాము. ఆటోలో వచ్చిన వారు అక్కడ నుండి నడుచుకుంటూ రావాల్సి ఉంటుంది. చెప్పుల స్టాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదే టెంపుల్ ఫ్రంట్ వ్యూ. ఈ టెంపుల్ చిన్న కొండపైన ఉంటుంది. టెంపుల్కి ముందు బ్రహ్మరథం ఉంటుంది. ఇక్కడ మీరు బ్రహ్మదేవుని దర్శించుకోవచ్చు. కొండపైకి అయితే వెహికల్స్ ఎలో లేదు. పెద్దవారు ఎవరైనా స్టెప్స్ ఎక్కలేకపోతే బ్యాక్ సైడ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు. ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచి ఎవరైతే పెద్దవారు నడవలేని వారు ఉంటారో వాళ్ళని తీసుకుని దేవుడి దర్శనానికి కూడా తీసుకుని వెళ్తారు. ఈ ద్వారాన్నే వైకుంఠ ద్వారం అని పిలుస్తూ ఉంటారు. ఈ ద్వారానికి ముందు స్వామివారి పాదాలు ఉంటాయి. ముందుగా అందరూ వీటిని దర్శించుకుని టెంపుల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు ఉంటారు. అలాగే ఈ ద్వారం పైన కూడా కొన్ని విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ టెంపుల్ రాలేని వాళ్ళ కోసం అన్ని విజువల్స్ను నేను చక్కగా షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వైకుంఠ ద్వారం స్తంభాల పైన యాలీలను చూడొచ్చు. ఈ ద్వారాన్ని దాటగానే స్టెప్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మొత్తము 108 స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ ఉన్న మండపాలను దశావతార మండపాలు అని పిలుస్తూ ఉంటారు. మొత్తం 10 మండపాలు ఉంటాయి. 10 మండపాల్లో స్వామివారి 10 అవతారాలను మనం దర్శించుకోవచ్చు. వీటిని మొత్తం పాలరాతితో చాలా అద్భుతంగా మలిచారు. ఇక్కడ మీరు శ్రీరాముని దర్శించుకోవచ్చు. ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి అలాగే పరశురాముణ్ణి. నేనైతే మీకు అన్నీ చూపించడం సాధ్యం కాలేదు, కానీ మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు తప్పకుండా అన్ని అవతారాలను దర్శించుకోండి. 108 స్టెప్స్ ఎక్కామా అన్న ఫీలింగ్ లేకుండా చాలా ఈజీగా స్టెప్స్ ఎక్కొచ్చు. మనం స్టెప్స్ ఎక్కి పైకి రాగానే కనిపించే వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఎదురుగా ఉన్న ఈస్ట్ గోపురం. ఇదే టెంపుల్ లోపలికి మెయిన్ ఎంట్రన్స్. ఈ గర్భాలయం ఎదురుగా విజయస్తంభం ఉంటుంది. అలాగే ద్వారం పక్కనే వినాయక మందిరం ఉంటుంది. టెంపుల్కి రైట్ సైడు హనుమాన్ మండపం కూడా ఉంటుంది. దాని పక్కనే జయగంట మండపం కూడా, అలాగే చివర్లో కోనేరు ఉంటుంది. స్టెప్స్ పక్కనే గరుడ మండపం ఉంటుంది. ఈ శిల్పం బ్యాక్ సైడ్ కూడా మనం గరుడను దర్శించుకోవచ్చు. ఇదే హనుమాన్ మండపం. చాలా పెద్దగా ఉంటుంది. ఈ మండపం హైట్ వచ్చేసి 127 ఫీట్స్. ఈ హనుమంతుడి విగ్రహాన్ని ఏకశిలల పైన మలిచారట. ఈ ఏకశిలా హనుమంతుడి విగ్రహం 30 ఫీట్స్. ఈ టెంపుల్లో ప్రతిష్ఠించిన విగ్రహాలన్నిటినీ తిరుమల నుండి తెప్పించిన స్టోన్తో మలిచారట. ఈ ఒక్క హనుమాన్ మందిరాన్ని నిర్మించడానికి 5 ఇయర్స్ టైం పట్టిందట. ఇక్కడ ఉన్న హనుమంతుని విగ్రహం ఫోజు కూడా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఉంటుంది. పిల్లలు ఆనందంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫోజులో అయితే నిల్చుంటారో ఆ ఫోజులోనే ఈ విగ్రహాన్ని మలిచారు. ఈ హనుమంతుని విగ్రహం కింద ఉన్న బేస్ని హంపీలోని విజయ విఠల టెంపుల్లో ఉన్న రథానికి సిమిలర్ లాగా డిజైన్ చేశారు.
అలాగే ఈ హనుమాన్ మండపం వెనకాల పిల్లర్ల పైన బంగారు గరుడ విగ్రహం ఉంటుంది. ఎంత పెద్ద గంటో! ఈ గంట 1700 కేజీల బరువు ఉంటుందట. మొత్తం కంచుతోనే తయారు చేయబడినటువంటి గంట ఇది. దీన్ని ఒక్కసారి మోగిస్తే దాని శబ్దం దాదాపు 2 మినిట్స్ వరకు ఉంటుందట. గంట మోగించిన తరువాత దాన్ని తాకితే 2 మినిట్స్ వరకు మనము ఆ వైబ్రేషన్ని ఫీల్ అవుతూ ఉండొచ్చు. ప్రజెంట్ అయితే ఉన్న క్రౌడ్ వల్ల మనం అలాంటివి ఏమీ ఎక్స్పీరియన్స్ చేయలేము. ఒకసారి గంట కొట్టే అవకాశం దొరకడమే చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఇండియాలోని రెండవ అతిపెద్ద గంట. మొదటిది అయోధ్య రామ మందిరంలో ఉన్నటువంటి గంట. అది సుమారు 2500 కేజీల బరువు ఉంటుంది. చూస్తున్నారు కదా, గంట కొట్టడానికి ఎంతమంది ట్రై చేస్తున్నారో. ఒకసారి టెంపుల్ సైడ్ వ్యూని చూసేద్దాం. టెంపుల్ చుట్టూ రథం తిరగడానికి చాలా ప్లేస్ ఉంచారు. సమ్మర్ హాలిడేస్ కావడం వల్ల జనం బాగానే వస్తున్నారు. నెక్స్ట్ మనం కోనేరును విజిట్ చేద్దాం. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అలాగే యూట్యూబ్ షార్ట్స్లో కూడా ఎక్కువగా కనిపించినటువంటి వీడియో ఈ కోనేరుది. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటారు. ఆ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని పిలుస్తూ ఉంటారు. ప్రపంచంలోని ఇది రెండవ జలనారాయణ విగ్రహం అని చెప్తూ ఉంటారు. మొదటిది నేపాల్లో ఉన్నటువంటి జలనారాయణ విగ్రహము. అలాగే కోనేరు 4 కార్నర్స్లో 4 చిన్న మండపాలు ఉంటాయి. అవి 4 వేదాలకు నిదర్శనము. కోనేరులోకి మనం ఎంటర్ అయ్యే టైంలో ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామిని, అలాగే మరొక వైపు భూవరాహస్వామిని దర్శించుకోవచ్చు. నేనైతే ఈ కోనేరును అన్ని వైపుల నుండి మీకు విజువల్స్ చూపిస్తూ ఉన్నాను. పైనుండే కాకుండా కిందకి కూడా వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకుందాము. ఈ ప్లేస్ని మనం ఎటు సైడ్ చూసినా చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారు డైరెక్ట్గా ఆకాశం వైపుకు చూస్తున్నట్లుగా ఈ విగ్రహాన్ని మలిచారు. ఈ విగ్రహాన్ని మలిచిన స్టోను సుమారు 6000 కేజీల పైనే ఉంటుందట. స్వామివారిని మలిచిన తర్వాత కూడా ఈ స్టోను దాదాపు 2500 కేజీలు ఉందట. వాటర్ లేనప్పుడు మనం స్వామివారి దగ్గరికి కూడా వెళ్ళి చూడొచ్చు. ఈ కోనేరులోకి కాయిన్స్ వేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా మొత్తం ఎన్ని కాయిన్స్ ఉన్నాయో. ఇక్కడ 4 వేదాలకు సంబంధించిన విగ్రహాల్లో ఒకటి ఇది. మరొక విగ్రహము చాలా అద్భుతంగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేయండి. మనం దర్శనానికి వెళదాం పదండి.
కోనేరు నుండి దర్శనానికి వెళ్లే దారిలో ఇక్కడ క్యాంటీన్, అలాగే ప్రసాదం కౌంటర్స్ కూడా ఉంటాయి. ఈస్ట్ గోపురం పక్కనే వినాయక మండపం ఉంటుంది. ఇక్కడ ఉన్న వినాయకుణ్ణి విశ్వక్షేణ గణపతి అని పిలుస్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ గణపతి మండపము పక్కనే కొబ్బరికాయలు కొట్టేటువంటి స్థలం కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, టైం గడిచే కొద్దీ భక్తుల రద్దీ ఎలా పెరుగుతూ ఉందో. టెంపుల్ లోపలికి అయితే మొబైల్స్ అలో లేదు. అయితే మన మొబైల్స్ అన్ని బయటే డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. వీలైనన్ని విజువల్స్ని మీకు చూపించడానికి ట్రై చేయాలి. క్యూ లైన్ అయితే చాలా పెరిగింది. అలాగే నేను వెళ్ళిన రోజు ఎవరో VIP వచ్చేసారట, చాలాసేపు ఆపేశారు. చూస్తున్నారు కదా, సౌత్ గోపురం వరకు లైన్ ఉంది. ఈ లైన్లోకి వెళ్తే దర్శనానికి మినిమం 1 అవర్ పడుతుంది. అందుకే నేను 50 రూపాయల దర్శనానికి వెళ్ళానన్నమాట. అలాగే మొబైల్స్కి 5 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ లైన్ ఫుల్గా ఉంది. మొబైల్ డిపాజిట్ చేయడానికి 10 నుంచి 20 నిమిషాలు మినిమం పట్టింది. టికెట్ కౌంటర్ పక్కనే టెంపుల్ దర్శనము, అలాగే సేవల టైమింగ్స్ బోర్డు కూడా ఉంది. ఒకసారి చూడండి. తిరుమలలో స్వామివారికి జరిగే సేవలన్నీ ఇక్కడ కూడా జరుగుతాయట. ఇవి స్పెషల్ దర్శనం టికెట్ ప్రైజెస్. 50 రూపాయల దర్శనము ఉంటుంది. అలాగే 100 రూపాయల దర్శనము, అర్చన టికెట్ 2 మెంబర్స్ని అలౌ చేస్తారట. ఇక డోనర్స్ ఎంట్రీకి 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. 4 మెంబర్స్ని అలౌ చేస్తారు. వారికి స్వామివారి వస్త్రము, ఫోటో ఫ్రేమ్, ఇంకా ప్రసాదం కూడా ఇస్తారు. సువర్ణ పుష్పార్చనకి 600 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. 2 మెంబర్స్ని అలౌ చేస్తారు. వీటితో పాటు మరికొన్ని దర్శనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. 50 రూపాయల టికెట్ తీసుకున్నా కూడా నాకు దర్శనానికి 40 నిమిషాలు టైం పట్టింది. టెంపుల్ లోపలికి మనం చాలా దగ్గర నుండి స్వామివారిని దర్శించుకోవచ్చు. గర్భాలయంలో స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిని సువర్ణమూర్తిగా దర్శించుకోవచ్చు. స్వామివారి విగ్రహము 16 అడుగుల ఎత్తు ఉంటుంది. స్వామివారి విగ్రహము ఇండియాలో ఉన్న 108 విష్ణు దివ్య దేశాల నుండి మట్టిని తెచ్చి ఈ గుడి గర్భాలయం కింద ఉంచి దానిపైన స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారట. టెంపుల్ లోపల మనం వెంకటేశ్వర స్వామితో పాటు మరికొందరు దేవుళ్లను దర్శించుకోవచ్చు. అలాగే గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామిని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇంకా టెంపుల్ లోపల మనోఫలం అభిష్ట ఫలకం ఉంటుందన్నమాట. దానిపైన మన కోరికలను రాస్తే జరుగుతాయని ఖచ్చితంగా చెప్తున్నారు. వీటితో పాటు బంగారు బావి కూడా ఉంటుంది. మీరు టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం టైం ఎక్కువగా స్పెండ్ చేయడానికి ఆలోచించండి.
అన్నిటినీ ఖచ్చితంగా విజిట్ చేయండి. దర్శనం అయ్యాక ఆ తృప్తే చాలా వేరుగా ఉంటుంది. ఇలా బయటికి రాగానే ఇక్కడ 360 ఫోటో బూత్ మిషన్స్ ఉంటాయి. దీనికి 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మన మొబైల్స్తోనే కాకుండా వీడియో షూట్ చేసి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. నేను దర్శనం చేసుకుని బయటికి వచ్చేసరికి టెంపుల్ మొత్తం పండగ వాతావరణంలా మారిపోయింది. భక్తులు పెరుగుతూనే ఉన్నారు, కానీ తగ్గడం లేదు. ఇక ఈ కోనేరులో ఉన్న ప్లేస్ని చూడండి. లైట్స్ వెలుగులో అయితే చాలా చాలా బాగా అనిపిస్తూ ఉంది. నేనైతే ఈ టెంపుల్లో 3 అవర్స్ పైనే ఉండడం అన్ని విజువల్స్ని షూట్ చేశాను. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డే టైంలో విజువల్స్ని చూపించిన విధంగా అన్ని వైపుల నుండి మీకు విజువల్స్ చూపిస్తున్నాను. మెయిన్ టెంపుల్కి అయితే ఎక్కువ లైటింగ్ లేదు, అందుకే ఎక్కువ మంది భక్తులు ఫోటో దిగడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. హైదరాబాద్ అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే టౌన్స్ నుండే కాకుండా ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా ఇలాంటి చాలా దూరం నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. టెంపుల్కి మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి 1 అవర్ సరిపోతుంది. టెంపుల్ మొత్తం తిరగడానికి 1 అవర్ పడుతుంది. వీడియో చేయడానికి 1 అవర్ సరిపోదు. నేను టైం తక్కువగా ఉన్నందున వెస్ట్ గోపురం సైడ్కి వెళ్ళలేకపోయాను. అలాగే టెంపుల్ లోపల కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల స్వామివారి దర్శనానికి నాకు 40 నిమిషాల పైనే టైం పట్టింది. హాలిడేస్లో ఈ టెంపుల్ని విజిట్ చేయాలని వాళ్ళకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ టైం స్పెండ్ చేసేలా ప్లాన్ చేసుకోండి. చాలామంది భక్తులు మార్నింగ్ యాదగిరిగుట్ట టెంపుల్ని విజిట్ చేసి ఈవినింగ్ ఇక్కడికి రీచ్ అవుతూ ఉంటారు. అందుకే మార్నింగ్ టైంలో కంటే ఈవినింగ్ టైంలో ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ప్రెజెంట్ సమ్మర్ హాల్ నడుస్తుండడం వల్ల క్రౌడ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. Maybe school and colleges start అయిన తర్వాత ఇంత క్రౌడ్ ఉండకపోవచ్చు. టైం 7:30 అయింది. భక్తులైతే వస్తూనే ఉన్నారు. ఈ టెంపుల్కి వీక్ డేస్లో అయితే దాదాపు 10,000 మంది మెంబర్స్ వస్తూ ఉంటారంట. వీకెండ్లో అయితే 7,000 మంది టు 10,000 మంది మెంబర్స్ కూడా వస్తూ ఉంటారని. ఫుల్ లైటింగ్తో చాలా అద్భుతంగా ఉంది చూడండి ఈ టెంపుల్. ఈ టెంపుల్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్తో పాటు మ్యాక్సిమం విజువల్స్ని మీకు చూపించాను. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే ఈ ప్లేస్కి రాలేని వాళ్ళు ఈ వీడియోను షేర్ చేయండి. నార్మల్గా అయితే టెంపుల్ 9కి క్లోజ్ చేస్తూ ఉంటారు. భక్తులు ఎక్కువగా ఉన్న టైంలో ఎక్స్టెండ్ చేస్తారో లేదో తెలియదు కానీ, సో మీరు కూడా ఇంకా లేట్ చేయకుండా కొంచెం ఎర్లీగా టెంపుల్ నుండి బయటకు వస్తే బెటరు. ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, యాదగిరి నుండి ఈ స్వర్ణగిరి మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వడానికి ఆటో వాళ్ళు అయితే 30 రూపీస్ తీసుకుంటారు. మొత్తం మీద మనం ఒక 6 మెంబర్స్ మీద 36 are 180 అయితే మనము దగ్గర దగ్గర 150 కూడా ఇవ్వచ్చు. అలా కూడా వీళ్ళు ఓకే. కానీ నైట్ 7 అయితే మాత్రం టెంపుల్లో నుంచి బయటకు రావడమే బెటరు.
మళ్ళీ అక్కడే ఉండాలి అనుకుంటే నైట్ వ్యూస్ మొత్తం చూసేసి మీరు అక్కడే ఉండాలి అనుకుంటే మీరు 9:30కి అట్లా బయటకు వచ్చేసి యాదగిరి గుట్ట వెళ్ళిపోండి. అక్కడైతే మీకు పడుకోవడానికి కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నైట్ అక్కడ పడుకొని మళ్ళీ ఉదయాన్నే యాదగిరి టెంపుల్ని దర్శనం చేసుకొని స్వామివారిని మళ్ళీ తిరిగి రిటర్న్ మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళొచ్చు. మేమైతే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి మేము ఉప్పల్ వెళ్ళి అక్కడ నుంచి యాదగిరి గుట్టకు వెళ్ళేటువంటి బస్సులు అయితే ఎక్కాము. అక్కడ ఆధార్ ఫ్రీ అవ్వడం వల్ల లేడీస్కి అయితే టికెట్స్ తీసుకోలేదు. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మనము తిరుపతి వెళ్ళినంత ఫీల్ అయితే మనకి వస్తుంది.